Hi friends, welcome to Mary cookingchannel. Today bhirakayavepudu అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా బీరకాయలను తీసుకోవాలి. గట్టిగా ఉన్నటువంటి బీరకాయలు, లేత బీరకాయలు, ఫ్రెష్గా ఉన్నటువంటి బీరకాయలు మనం తీసుకుని పైన ఉన్నటువంటి చెక్కును తీసుకోవాలండి. బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. Vitamin A, vitamin C, zinc, magnesium, potassium, sodium ఎక్కువగా ఉంటాయండి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. పైన చెక్కును తీసిన తర్వాత వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద, మీడియం సైజ్ ముక్కల కింద కోసుకోవాలి. ఎందుకంటే బీరకాయ త్వరగా ఉడుకుతుంది కాబట్టి మీడియం సైజ్ ముక్కలు అయితే బాగుంటుంది. ఇప్పుడు ముక్కలన్నీ ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. 5-6 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. మనకి కారంకు సరిపడినటువంటి పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఇప్పుడు బాణీ పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. అవి ఎర్రగా వేగేటంత వరకు మనం కలుపుతూ ఉండాలి. తరువాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయను కూడా వేసుకుని బాగా వేపాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు మగ్గే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. మధుమేహం ఉన్నవారు బీరకాయను తీసుకోవడం వల్ల ఎంతో మేలు చేస్తుందండి. దీన్ని తినడం వల్ల శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి క్రమ పద్ధతిలో ఉంటుంది. క్యాలరీస్ తక్కువగా ఉంటాయి కాబట్టి త్వరగా జీర్ణం అవుతుందండి. అందుకే జ్వరం వచ్చిన పేషెంట్లకు కూడా ఈ బీరకాయ కూరను పచ్చం కూరగా పెడుతూ ఉంటారు. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపితే అందులో ఉన్నటువంటి వాటర్ అంతా బాగా ఇంకిపోతుంది. ఇప్పుడు కొంచెం వెన్న, పొట్టు వలిచినటువంటి వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా కలిపి మరి ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా bhirakayavepudu రెడీ అవుతుందండి. టేస్టీగా, హెల్తీగా, కమ్మగా ఉండేటువంటి ఈ బీరకాయ కూరని మనం తరచూ తీసుకోవడం వలన ఆరోగ్యానికి ఎంతో మంచిది.
దించే ముందు కరివేపాకు చల్లుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా bhirakayavepudu రెడీ అవుతుంది. సర్వ్ చేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి bhirakayavepudu. ఓకే అండి, marycookingchannel ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి marycookingchannel పరిచయం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye అండి.